రామజన్మ అయోధ్య రామ బొంగ రామ మందిరం కోసం దానికి కూడా వీళ్ళు లక్ష వన్ లాక్ లడ్డు లక్ష లడ్లు ఇలా బీఫ్ తోటి, పిగ్ ఫ్యాట్ తోటి, ఫిష్ ఆయిల్ తోటి కలిపిన లడ్డు లక్ష లడ్లు, దానికి కూడా తిరుపతి లడ్లు వెళ్ళి, టీటీడీ లడ్లు వెళ్ళి.
దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని, ఏది గీకు బదులు.
ఆ రోజున ఎంత దుర్మార్గ ప్రచారం చేశారు. చివరికి సుప్రీంకోర్టు ఆపింది, నోరు మూసుకోండి, మీరు బయట మాట్లాడకండి, అసలు ముందు అదేందో తేలనివ్వండి. ఇప్పుడు ఏం తేల్చింది సిబిఐ? అదేం లేదని తేల్చింది కదా. ఇందులో మరి నిజంగా జగనో లేకపోతే వాళ్ళ ప్రభుత్వం తప్పు చేస్తుంటే వాళ్ళందరి మీద కేసు పెట్టాలి సిబిఐ. అది అదే సిట్ అయితే వీళ్ళందరినీ పట్టుకుని వీళ్ళని వందల రోజులు విచారణలు, దాని పేరుతో అదిగో ఇట్లా అని రోజు దేవుడిని మనం దుర్మార్గంగా వాడుతున్నాం. అయితే అక్కడ ప్రచారం ఎక్కడికి తీసుకెళ్ళాం మనం? పంది మాంసం, కొవ్వు ఇవన్నీ. నాకు ఆ రోజున అనేక మంది బ్రాహ్మణులు, నేనే స్వామీజీలతో కూడా మాట్లాడిచ్చా, ఇంటర్వ్యూ కూడా చేశా, ఎవడు చేసినా అది పురుగులు పట్టిపోతారు అన్నటువంటి ఖచ్చితంగా. ఇప్పుడు అది తప్పుడు ప్రచారం చేసిన వాళ్ళు ఏమవుతారు? దేవుడి ప్రసాదం తినేవాళ్ళు అనేక మంది బ్రాహ్మణులు ప్రాయశ్చిత్త మంత్రం చేశారు, ప్రాయశ్చిత్త పూజలు చేశారు. నాకు తెలియకుండా నా జీవితంలో నేను లడ్డూ తిని ప్రసాదం అనుకుంటే ఇట్లా జరిగిందా అన్నటువంటి అంతమంది సెంటిమెంట్స్ని గాయపరిచారు. కానీ ఈ పంది కొవ్వు, ఆవు కొవ్వు, చేప నూనెలు అన్నటువంటి ప్రచారం ఎంత దుర్మార్గం, దాంతోపాటుగా రాజకీయాలకి దేవుణ్ణి వాడుకోవడం ఎంత దుర్మార్గం, నిజాయితీగా మాట్లాడుకుంటే.
పోతారు, మొత్తం